యాడ కనపడుతున్నారు మీరు? కనపడట్లే.
ఎలాగో మంచి లెగుస్తాం. మా కష్టం ఎప్పుడు ఇస్తారు ఫలితము? గవర్నమెంట్ మాకు రేట్ లేకుండా చేస్తుంది.
పెద్దమ్మ.
నువ్వు డైలాగ్ కొట్టు.
రకాయి పెట్టబో తిట్టుద్ది.
చెప్పు రెండు మాటలు.
వందలా?
చేసేద్దామా? డబుల్ డబుల్ కూలి ఇస్తావా? కష్టపడుతున్నాము.
అదే ఎత్తు.
నీ డ్యూటీ నీది.
నీ డ్యూటీ నీది.
మీ అబ్బాయి డ్యూటీ మీ అబ్బాయిది.
నీళ్ళు పలుసుగా పెట్టమను.
నన్ను అరయ్యి.
నిమ్ముంది మాయ్.
ఆ.
నీళ్ళు పలుసుగా పెట్టమను, నిమ్ముంది చేరు.
అందరు పెడతా రోజు.
ఓ పెట్టకూడదు, చేతుల మీద లాక్కొచ్చుకోవాలి నీళ్ళు.
అందరూ అట్లా చేస్తున్నారు.